Bahujana Times కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొళగుంద మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన బుసినే విరూపాక్షి అనంతరం దుర్గాప్రసాద్ మండల కన్వీనర్ షఫీవుల్లా అధ్యక్షతన కర్నూలు జిల్లా ఆలూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా బుసినే విరూపాక్షి నియమించడం జరిగిందని, ఇక బుధవారం రోజు నూతన వైఎస్ఆర్సీపీ కార్యాలయంను ప్రారంభించారు. బుసినే విరూపాక్షి సభను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అమలుపరిచిన నవరత్నాల గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలే నిదర్శనమని అన్నారు. ఇక తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ షఫీ ఉల్లా, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు శేషప్ప, ఈసా చలవాది, పంపాపతి తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు నాగరాజ్ అన్న, నాగరాజ్ అన్న, దో మాలింగన్న.
అన్న అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చినటువంటి మన ఆలూరు ఇన్ఛార్జ్ విరూపాక్షన్న గారికి మరియు పాత్రికా విలేకరులకు, మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, అలా మేము 2014 నుంచి ఇదే రకంగా విపక్షణ 2014 ఇదే రకంగా మేము పార్టీ పనిచేసిన ఇదింత కార్యకర్తలు మనోళ్ళే. 2019లో కూడా ఇదే రకంగా మా మండలం నుంచి భారీ మెజార్టీ మేము ఇచ్చినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరి ఈ 24లో కూడా ఇదే రకంగా నీకు మంచి మెజార్టీ ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనకు మెయిన్ వచ్చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మనకు రోడ్స్ ఉన్నాయి, నీళ్ళది ఉన్నాయి. ఇవన్నీ తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా పని చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకు.
మన హొళగుంద మండలికి వచ్చినందుకు ఇంత విశేషమైన జనము, ఇంతమంది ఆప్యాయతంగా ఆహ్వానం పలికినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా మన వేదికను అలంకరించిన మన ఈశాన్యకి, కన్వీనర్ ఈశాన్యకి, సభ్యానికి, అదేవిధంగా మన ఎంపీపీ ఈశాన్య గారికి, అదేవిధంగా మన జెడ్పీటీసీ శేషప్పన్న గారికి, ఇక్కడికి వచ్చేసిన వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు ఈ సర్పంచులకి, ఎంపీటీసీలకి, మండల కన్వీనర్లకి, సచివాలయ కన్వీనర్లకి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి, మన పత్రికా విలేకరులకి, అదేవిధంగా మన మండల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజునకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తగా ఈ నిర్మించినందుకు ఈ రోజు హొళగుంద మండలికి ఫస్ట్ సారి వచ్చినాను. ఎందుకంటే మీరు నా విజయం కాదు, ఇది మీ విజయం. నేను ఎక్కడ పెద్దవాళ్ళ తగ్గు పోలేదు. ఓన్లీ సర్వేని బట్టే నాకు పిల్లపిచ్చినారు. ఆ సర్వే ఇచ్చింది ఎవరంటే మీరే. అంతా ప్రతి ఒక్క మండలంలోన అందరు కార్యకర్తలు మాకి విరూపాక్షణ కావాలని సర్వే పెట్టింటే విరూపాక్షణ కావాలన్నారు. అందుకోసం మీకు ప్రత్యేకంగా మీ పాదాభివందనం చేస్తున్నాను.
ఎందుకంటే నేను సామాన్యమైన రైతు బిడ్డ, సామాన్యమైన కార్యకర్తగా ఎన్నో సంవత్సరాలు చేసినాను. ఎందుకంటే కార్యకర్త విలువ నాకు తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త ఎంత బాధపడతాడో, ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తాడో, ఎంత పని చేస్తాడో అదే విధంగా చేస్తాడో నాకు తెలుసు. నేను చేసినాను కాబట్టి అందుకోసం కార్యకర్త విలువ నాకు తెలుసు. మీ సమస్య ఏమన్నా కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండే కార్యకర్తకే నేను మీరు ఏ పని చేసి చెప్పినా కానీ నేను చేస్తాను. ప్రతి ఒక్క నాయకుని కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క నాయకుని కానీ ఎవరికి ఏ టైం నాకు ఫోన్ చేసినా ప్రతి ఒక్క సమస్య కావాలని నేను మీ సమస్య తీర్చే విధంగా నేను ఉంటాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయితే నేను కాదు ఎమ్మెల్యే, మీరంతా ఎమ్మెల్యే. ఎందుకంటే నాకే ఏం ఆశ లేదు. ఎందుకంటే నేను పేదల మనిషి, నేను ఇంత అట్టడుగు నుంచి వచ్చిన వాడిని. అందుకోసమే ఈ రోజు మీరు నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మీ సమస్యలు నా సమస్యలుగా, మీలో ఒక్కడుగా, మీలో ఒక సైనికుడిగా పనిచేస్తానని నాకు దీంట్లో ఏమి ఆశించే నాకు అవసరం లేదు, దీంట్లో డబ్బు నాకు అవసరం లేదు. ఎందుకంటే ప్రతి నాయకులు ఏదో దీంట్లో సంపాదించుకోవాలని వస్తుంటారు. నాకు ఆ సమస్య లేదు, నాకేదో నాకు ఉంది.
శ్రమలో నుండి పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి మనసును మన్నంటే ముంచుకొని ఎంతో శ్రమపడి మరి అధికారాన్ని చేపట్టిన వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు భారతదేశంలోనే ఏ రాష్ట్రాల్లో కూడా జరగనంత అభివృద్ధి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. అమ్మఒడి అయితేనేమి, చేయూతనైతేనేమి, ఆసరా అయితేనేమి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండి అనేక సంక్షేమ పథకాలు మరి ఈరోజు లబ్ధి పొందుతున్నాయి. దయచేసి మరి ఇక్కడ వేదిక మీద ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాలు, మాటలు మరి చెప్తారు. ఖచ్చితంగా జరిగిన అభివృద్ధి ఏంటి, మనకి ఇంకా ఎలాంటి మరి జగన్ వల్ల ఇంకా అనేక సంక్షేమ కావాలి, మనకి ఏవి కావాలనే ఉద్దేశంతో ఏవి కావాలనే ఉద్దేశం మనం అందరూ కూడా మరి తెలుసుకుందాం. మరి ముందుగా మనం ఈరోజు ఈ వేదికను ఎందుకు అలంకరించున్నామంటే మరి మనకు ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్తగా మరి పార్టీ ఎమ్మెల్యే టికెట్గా అభ్యర్థిగా మన బుసినే విరూపాక్షన్నను మరి నియమించింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళ కార్యకర్తలు మరి సైనికుల్లా పనిచేసుకొని మరి ముందుకు మనం ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో గెలిపించే విధంగా కృషి చేయాలని మనం చేస్తున్నాం. ముందుగా మళ్ళీ సభ అధ్యక్షత మరి మండల కన్వీనర్ అయినటువంటి షఫీవుల్లా గారు మరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అన్న అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చినటువంటి మన ఆలూరు ఇన్ఛార్జ్ విపక్ష అన్న గారికి మరియు పాత్రికా విలేకరులకు, మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ అన్న, మేము 2014 నుంచి ఇదే రకంగా ఇప్పటిన 2014 ఇదే రకంగా మేము పార్టీ పనిచేసిన ఇదింత కార్యకర్తలు మనోళ్ళే. 2019లో కూడా ఇదే రకంగా మా మండలం నుంచి భారీ మెజార్టీ మేము ఇచ్చినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ 24లో కూడా ఇదే రకంగా నీకు మంచి మెజార్టీ ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనకు మెయిన్ వచ్చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మనకు రోడ్స్ ఉన్నాయి, నీళ్ళది ఉన్నాయి. ఇవన్నీ తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా పని చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకు.
అదేవిధంగా.